ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభము తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ప్రత్యేకించి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి. వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చి వేయును. కాబట్టి లేఖన భాగం చదివినప్పుడు చాలామంది మరి క్రైస్తవ సోదరులు ఏమనుకుంటున్నారంటే, ఏమంటే ఇక్కడ పందులు కుక్కలు రాయబడ్డదండి అంటే వేరే మతస్థుల్ని ఇట్లా పందులు కుక్కలని ఏమైనా బైబిల్ అంటుందా అని చెప్పేసి కొంతమంది సహోదరుడు తమ యొక్క అనుమానాన్ని వ్యక్తపరుస్తూ వచ్చారు. ఇక్కడ పందులు కుక్కలు అనేది ఏ మతానికి చెందిన ఏ వ్యక్తుల్ని అంటలేదు, కానీ ఎవరైతే దేవుని వాక్యానికి మరి విరోధమైనటువంటి స్వభావం కలిగి మాట్లాడుతున్నారో అటువంటి వారి గురించి చాలా స్పష్టంగా ఈ వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకంటే కుక్క ఏం చేస్తుంటే ఏదైతే తిన్నదో దాన్ని క్రక్కి వేస్తుంది, మళ్ళీ దాన్ని నాకుతుంటుంది. ఇది కుక్క యొక్క స్వభావం. ఇక పందుని చూడండి, మీరు ఎంత మంచి నీళ్ళతో దాన్ని కడిగినా సరే అది తిరిగి బురదలోకి వెళుతుంది. అది దాని లక్షణం. కాబట్టి ఇటువంటి లక్షణాలు కలిగిన వ్యక్తుల్ని ఈ మధ్యకాలంలో నేను చాలామందిని చూశాను నా ఛానల్లో. మరి మొన్న అతనెవరో కానీ ఒక కామెంట్ పెడుతూ వచ్చాడు, యేసు ప్రభు గురించి మాట్లాడుతూ వాడు అంటాడు కదా, విదేశీ వేశ్య పుత్రుడట, ఒరే తలకాయలేని పనికిమాలుడా, ఆయన జన్మ గురించి నీకేం తెలుసు అసలు? పరిశుద్ధ లేఖనాల గురించి నీకేం తెలుసు? అసలు చదువుకున్నారో ఎప్పుడా? బడికెళ్ళిన మొహాలను మీయి కనీసం కొంచెం జ్ఞానం ఉండాలిరా. ఒక మత గ్రంథాన్ని చదవాలి అంటే ఇది మీరే చెప్తున్నారు కదా, వాడు కామెంట్ రాశాడు ఏమంటే మీ యెహోవా రాశాడు, మరి ఇది దేవుడు రాశాడు అన్నప్పుడు ఎంత పవిత్రంగా, ఎంత పరిశుద్ధంగా, ఎంత జాగ్రత్తగా చదవాలరా. ఈ గ్రంథాన్ని చదవడానికి చాలా మరి ఒక విధానం అనేది అవసరం. ఏంటంటే ఆ దినాలలో ఉన్నటువంటి మనుషులు ఎవరు, వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళు ఎలా బ్రతికారు, దానివల్ల ఎలాంటి నష్టాన్ని తెచ్చుకున్నారు, లేకపోతే దేవుని మాట విని వారు ఎలా ఆశీర్వదించబడ్డారు, ఈ తరంలో ఉన్న మనము ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు. అంతే మాత్రమే కాదు, చివరిగా దేవుని రాకడ అనేది ఎలా ఉంటుంది, దేవుడు వచ్చే ముందు ప్రజలు ఆయన కొరకు ఎలా సిద్ధపడాలి, సిద్ధపడకపోతే ఏం జరుగుతుంది ఇత్యాది విషయాలు ఈ గ్రంథంలో రాయబడుతూ వచ్చాయి. మీరు అనొచ్చు, మా దేవుడు మాకున్నారు, మా పుస్తకాలు మాకున్నాయి, ఉంటే మీరు చదువుకోండి బాబు, మిమ్మల్ని ఎవడు రమ్మంటున్నాడు? నరకానికి పోతాం అంటే ఎవడు మారుస్తాడు చెప్పండి? ఒక ఆయనకి తాగే అలవాటు ఉందనుకోండి, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అడిగామనుకోండి, ఏమండి ఆరోగ్యం దెబ్బతింటుందంటే ఆయన అంటాడు, నీకేంట్రా నా డబ్బులు నాయి, తాగుతాను, చస్తాను, నా రోగం నాది అంటాడు. ఆయన మార్చుతామండి? మార్చలేము. బైబిల్ ఎవడ బ్రతుకులు మార్చడానికి రాలేదండి. బైబిల్ ఎలా బ్రతకాలో చెప్పడానికి మానవుడికి ఇవ్వబడుతూ వచ్చింది. ఎలా బ్రతుకుతావు అనేది నీ ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడు బాగా చదువుకున్నాకో మంచి ఉద్యోగం చేస్తావు, లేదండి నేను ఏదో ఒక దూడలు కాసుకుంటా, లేకపోతే ఇంకోటి ఏదో చెప్పులు కుట్టుకుంటూ ఇంకోటి ఏదో చేసుకుంటానంటే అది నీ ఇష్టం.
నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు అది నీ ఇష్టం. ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడు సృష్టికర్త అయిన దేవుడు తెలుసుకుంటే పరలోకానికి వస్తావు, లేకపోతే నరకానికి పోతావు. ఇందులో ఎవరికి ఒరిగేది లేదు. అర్థమవుతుందండి? సృష్టికర్త అయిన దేవుడు సమస్త మానవాళికి వార్త ప్రకటించమన్నాడు. ఇక వాడెవడో మాట్లాడుతూ వచ్చాడు మొన్న, ఏమన్నాడంటే అదే కామెంట్లో ఏమన్నాడంటే, యెహోవా దేవుడట స్త్రీల యొక్క మరి చెంగులు పైకెత్తి మానవులు కనబడేలాగా చేస్తాడు, అవి చూస్తూ ఉంటాడు అన్నాడు. ఒరే తలకాయలేని తలవాసునుడా, అసలు కాంటెక్స్ట్ ఏంటి చదువుతాను కొంచెం చూడు. బైబిల్ ఎప్పుడైనా చదివావా నువ్వు? నీ బ్రతుకు జడ, అసలు నీకు నీ గ్రంథం చదవడం నీకు రాదు, ఇక బైబిల్ చదవడం ఏం వస్తుందిలే. ఎవడో పనికిమాలని చెప్పిన మాటలు పట్టుకుని నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నావు. చూడు, బైబిల్లోంచి రెండు సందర్భాల్లో బట్ట చెంగు పైకెత్తుతాను అనే సందర్భాలు బైబిల్లో రాయబడ్డాయి. రెండు చదువుతాను, అర్థం చేసుకో. చూడండి, దేవుని గ్రంథంలో మనం చూసినట్లయితే మరి ఇర్మియా గ్రంథంలో మొట్టమొదటిగా ఈ సందర్భాన్ని మనం చూస్తాం. ఇర్మియా గ్రంథము పదమూడవ అధ్యాయంలో చూసినట్లయితే పదమూడవ అధ్యాయంలో ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్ని చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే అక్కడ రాయబడిన మాట ఇదనమాట. చూడండి, కాబట్టి నీ అవమానము కనబడినట్లు నేను నీ బట్టల చెంగులను నీ ముఖం మీదకి ఎత్తుచున్నాను. నీ వ్యభిచారమును, నీ సకిలింపును, నీ జార కార్యములను, కామాతృతను నేను ఎరుగుదును. పొలములలో ఉన్న మెట్టల మీద నీ హేయక్రియలు నాకు కనబడుచున్నవి. యెరూషలేమా, నీకు శ్రమ, నిన్ను నీవు పవిత్రపరుచుకొనలవు, ఇక ఎంతకాలము ఇలాగు జరుగును. కాబట్టి యెరూషలేమా అంటే ఆడది కాదు, ఒక తలకలేనుడా, అదొక పట్టణం పేరు. అంటే ఆ పట్టణంలో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారు అంటే దేవుడు ఏదైతే చేయుతున్నాడో అది చేస్తున్నాడు. ఇవాళ చాలామంది చెప్తున్నారు, ఏమండి విగ్రహారాధన ఇవాళది కాదండి, ఎప్పటి ఊరు పనికిమాలుడా, విగ్రహారాధన కయ్యని కాలం నుంచి ఉంది, ఇవాళ కొత్తగా వచ్చేది కాదు. ఆది మానవుడైన ఆదాము యొక్క ప్రథమ కుమారుడైన కయ్యని కాలం నుంచి విగ్రహారాధన ఉంది. మరి దానికి సంబంధించిన ఆధారం దొరకకుండా దొరుకుతూ ఉంటాయి, ఎందుకంటే విగ్రహారాధన ఆ కాలం నుంచి ఉంది. అర్థమవుతుందా? అంత మాత్రమే కాదు, గుళ్ళు దగ్గర పైన ఎత్తైనటువంటి ఆ పర్వతాల యొద్ద ఏం జరిగేదంటే ప్రక్కన ఒక గది ఉండేది. ఎందుకంటే ఆ గదిలో నాట్యగత్తెలు పెట్టేవారు. అది దేవుని సేవ అని చెప్పి వాళ్ళతో వ్యభిచారం చేసేవారు. ఇప్పుడు మనోళ్ళు అంటున్నారు కదా, దేవదాసి వ్యవస్థ, జోగిని వ్యవస్థ చెప్తున్నారు కదా. ఈ పనికిమాల వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ఏనాడో ఉంది. ఈ దరిద్రంలో పడి ఎవరు దేవుని చేత ఏర్పరచబడిన ప్రజలైనటువంటి యూదులు వారు ఏం చేస్తున్నారంటే వ్యభిచార సంబంధమైన కార్యకలాపాలు చేస్తున్నారు. పరిశుద్ధుడైన దేవునికి అవమానం వచ్చినట్లుగా వారు బ్రతుకుతున్నారు. కాబట్టి దేవుడు కోపం వచ్చి ఏదైనా విషయాన్ని మీరు బాగా గమనించాలి. దేవుడు లేఖనాలు ఎందుకు రాయించాడంటే శిక్షించడానికి కాదండి. ప్రేమ కలిగిన దేవుడు మారతారేమో, బ్రతుకులు మారతాయేమో అని చెప్పేసి వారికి హెచ్చరిక స్వరాన్ని వినిపింపజేస్తూ వచ్చాడు.
కాబట్టి ఆ ప్రజలు వినలేదు. కాబట్టి వారు ఏమైపోయారంటే చెరగపోయారు. ఆ దేశము నిజంగా దిగంబరంగా చేయబడినట్లుగా దేశాన్ని ఆ ఆ రాజు నెబుకద్నెజరు ఏం చేశాడంటే అగ్ని చేత కాల్చివేస్తూ వచ్చాడు యెరూషలేము. బైబిల్ గ్రంథం చదివితే మీకు అర్థమవుతుంది. మీకు ఏం అర్థమవుతుందిరే? తిరిసేసి పనికిమాలోళ్ళలో కూర్చొని ఒక బ్యాచ్, ఈ మధ్యన మాఫియా బ్యాచ్ ఒకటి బయలుదేరింది, బైబిల్ గురించి వచ్చే బ్యాచ్. అందుకనే బైబిల్ అంటుంది వాళ్ళు ఎవరంటే పందులు, కుక్కలు. అందుకనే క్రైస్తవులకి నేను మాట చెప్తాను, దయచేసి ఏమనుకోకండి. ఈ మధ్యన మన పందులు మన కుక్కలు ఏం చేస్తున్నట్టే గొర్రెలు గొర్రెలు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నాయి. ఎందుకంటే నిజం వాస్తవం, బైబిల్ మనల్ని ఏమంటుందంటే గొర్రెలు, ఆయన గొర్రెలకు కాపరి. బైబిల్ మనల్ని గొర్రెలను గుర్తించే వాళ్ళ గురించి ఏం చెప్తుందంటే వాళ్ళ పందులు కుక్కలు అని చెప్తుంది. వాడు పందులు కుక్కలు మనల్ని గుర్తించి గొర్రెలు అన్నాడు బాధపడకండి, ఎందుకంటే పందులు బైబిల్లో రాయబడ్డాయి కదా, కుక్కలు మొరుగుతూ ఉంటాయి, బురదలు దొలుతూ ఉంటాయి. కాబట్టి మనం కాంటెక్స్లోకి వద్దాం. ఇక రెండో సందర్భంలో బట్ట చెంగు గురించి ఎక్కడ రాయబడింది అంటే నహూము గ్రంథంలో మూడవ అధ్యాయంలో రాయబడింది. రండి, నహూము గ్రంథంలో నేను ఆ మాట చదువుతాను, బాగా గమనించండి. నహూము గ్రంథము దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే ఈ మాట రాయబడుతూ వచ్చింది. మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. నీవు చేసిన అధిక జారత్వమును బట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ఇదే, నేను నీకు విరోధనై ఉన్నాను. నీ చెంగులు నీ ముఖం మీదకెత్తి జనములకు నీ మానమును, రాజ్యములకు నీ అవమానమును నేను బయలుపరుతును. పది మంది ఎదుట నీ మీద మాలిన్యం వేసి నిన్ను అవమానపరిచెదను. అప్పుడు నిన్ను చూచువారందరూ నీ ఎద్దు నుండి పారిపోయి నినివే పాడైపోయినే, దాని కొరకు అంగలార్చువారెవరు? నినివే అంటే స్త్రీయా లేకపోతే పట్టణమా? కొంచెం తెలివి ఉండాలి కదరా, తెలివి ఉండాలి కదా. అసలు ఎంత తెలివి లేకుండా మీకు చదువు నేర్పినాడు నాకు అర్థం కాదు. ఎవడు మీకు చదువు నేర్పింది? కనీసం పుస్తకాలు చదివే జ్ఞానం కూడా లేదురా. అంత జ్ఞానం లేనివాడు బైబిల్ గురించి ఎందుకురా మాట్లాడతారు? కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పుస్తకం చదవడం వస్తే చదవండి, లేకపోతే మీ గ్రంథాలు ఏమి మీరు చదువుకోండి, వాటి కోసం చెప్పండి. చాలాసార్లు కామెంట్లో నేను చెప్పాను, ఒరే మీ గ్రంథాలు ఏముందో కొంచెం ముద్రించి మాకు పంచండి అని. ఒక్క పనికిమాలుడు ముందుకు రాడు. నేను ఎందుకు గ్రంథాల కోసం మాట్లాడతానంటే, నేను అన్ని గ్రంథాలు చదివాను చిన్నప్పటి నుంచి. మా ఇంట్లో చాలా గ్రంథాలు ఉండేవి, శివపురాణం అని, విష్ణు పురాణం అని, దేవి భాగవతం అని. వీటన్ని దగ్గర పెట్టుకుంటే అసలు దేవుడు ఎవరు ఏంటి అనేది అర్థమవుతుంది. మీరు చదవండి, అర్థమవుతుందా? నేను వాటి కోసం ఎందుకు మాట్లాడినంటే అవి ఇతరుల యొక్క మనోభావాలకు సంబంధించింది. అందులో చొక్కా మాట మాట్లాడినా నా అన్నలు ఉన్నారు, నా పెదనాన్నలు ఉన్నారు, నా మావయ్యలు ఉన్నారు, నా తమ్ముళ్ళు ఉన్నారు, ఇలా నా బంధువర్గంలో చాలామంది ఉన్నారు ఇంకా హైందవ్యంలో. వాళ్ళ మనసులు బాధపడతాయి, అరే మన గ్రంథం కోసం మన దేవుడి కోసం ఇలా మాట్లాడతాడేంటి అని చెప్పేసి వాళ్ళ మనసులు బాధపడకూడదని నేను ఈనాడు వాటి గురించి మాట్లాడలేదు. మీకన్నా పనికి మాలదో నేను ఆర్ఎస్ఎస్లో ఉన్నప్పుడు అర్థమవుతుందా? నాకు వచ్చిన బూతులు మీకేం వచ్చినాయి, అవన్నీ మర్చిపోయాను. ఎందుకంటే మనిషిలా బ్రతకడం నాకు బైబిల్ నేర్పింది. ఓ మర్చిపోయాను, మీరు మనుషులు కాదు కదా బైబిల్ చెప్తుంది, మీరు పందులు కుక్కలు, మీకు చెప్పే భాష కూడా అర్థం కాకపోవచ్చు.
సరే, కాబట్టి క్రైస్తవ సోదరులారా చెప్తున్నాను, దేవుని వాక్యం అంటుంది ఇది ముత్యముల వంటిది దేవుని వాక్యము. దీన్ని ఎవరికి పెట్టొద్దు? పందుల ముందు పెట్టొద్దు, కుక్కల ముందు వేయొద్దు. ఎందుకంటే అవి ఏం చేస్తాయట? కాళ్లతో త్రొక్కివేస్తాయి. చివరిగా ఆ మాట మనం ఒక్కసారి చదువుకుని మరి ముగించుకుందాం. చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనం, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి. వేసిన అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును. ఇప్పుడు అదే చేస్తున్నారు. పరిశుద్ధమైనదాన్ని వారు తినలేక, వారు ముత్యములు వంటి ఈ అమూల్యమైన వాక్యాన్ని అర్థం చేసుకోలేక దాని కాళ్లతో దొక్కుతూ పనికిమాల మాటలనే మాట్లాడుతున్నారు. ఒరే నాయన, నువ్వు ఏమీ చేయలేవురా, నువ్వు మహా చేస్తే ఈ శరీరంలోంచి ఈ ప్రాణాలు తీసేయగలవు అంతేనా? నువ్వు చంపినా చంపకపోయినా మేము చేస్తాం, నువ్వేనా బతుకుతావు చెప్పు, ఉట్టు కట్టుకుని నువ్వు రోజులు బతుకుతావు అని చెప్పేసి మీ మతమైనా గ్యారంటీ ఇస్తే చెప్పండి, వందేళ్ళు బతుకుతాడు మా వాడు అని గ్యారంటీ అని చెప్తే చెప్పండి. ఎవడు ఎంతకాలం బ్రతుకుతాడు, చచ్చిన తర్వాత ఎక్కడ పోతుందో తెలియదు. ఎందుకురే? ఈ వాక్యాన్ని నమ్మితే నమ్ము, నమ్మకపోతే నీకు నచ్చింది నమ్ముకో. ఈ వాక్యాన్ని పడి ఎడుతూ ఎంత తలకాయ లేనివాడు ఎలా పుట్టేవరా అసలు? నీ కన్న తల్లిదండ్రులకు చెడు తెచ్చేవాడివి, ఇంత బుద్ధిహీనుడు వేట్రా? కొంచెం సంస్కారం నేర్చుకుంటారా. సమాజంలో ఉన్న మనుషుల మధ్య నడుస్తున్నాం మనం, అర్థమవుతుందా? మరియు పశువుల పాశవికంగా కొంచెం భాష మార్చండిరా, భాష కూడా రావట్లేదు మీకు. మర్చిపోయాను, మీరు పందులు కుక్కలు కదా, మీకు భాష ఎక్కడ వస్తుందో బాబు, మర్చిపోయాను, క్షమించండి. కాబట్టి క్రైస్తవ సంఘం మాకు గుర్తించండి, దేవుని వాక్యాన్ని దేవుని వాక్యాన్ని పనికిమాలుడి దగ్గర మాట్లాడొద్దండి. ఎందుకంటే వాళ్ళకి అర్థం కావదు. వాళ్ళకు చదువున్నా సంస్కారం లేని హీనులు. చదువు ఉన్నది కానీ పూర్తిగా చదవడం చదువు అది. వానాకాలం చదువులు ఎప్పుడు పెద్దోళ్ళు వెళ్ళిపోయారు కదా, బహుశా పనికి మాలిన ఎక్కడ చదువుకుని ఉంటారు. సరిగా చదువుకుంటే అర్థమవుతుంది. రెండోది, ఏదైనా ఒక గ్రంథాన్ని చదివినప్పుడు ఆ గ్రంథంలో విషయాలు ఎలా అర్థం చేసుకోవాలి పూర్తిగా చదవండి, విశ్లేషించడం తప్పులేదు. ప్రపంచంలో ఈ గ్రంథము ముద్రించబడినటువంటి భాషలో ఏ గ్రంథము ముద్రించబడలేదండి. ఈ గ్రంథము మనుషుల బ్రతుకులు మార్చినట్టు ఏ గ్రంథము మనిషి యొక్క బ్రతుకు మార్చలేదండి. ఈ గ్రంథము చించి వేయబడినట్లుగా ప్రపంచంలో ఏ గ్రంథం కూడా చించిపడలేదండి. ఈ గ్రంథము విమర్శించబడినట్లుగా ఏ గ్రంథం విమర్శించబడలేదండి. అయినప్పటికీ ఇది ఇంకా రాజగ్రంథమై వెలుగొందుతుంది. కారణం ఏంటో తెలుసా? ఇది సజీవమైన దేవుని వాక్కు. కాబట్టి సహోదరులారా, భారంగా ప్రార్థన చేయండి. క్రైస్తవ్యము దాని విలువ సువార్త ప్రకటన ద్వారా కాదని తెలియాల్సింది, మన జీవితాల ద్వారా. మన జీవితం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఇతరులకు తెలియపరిచినట్లుగా మన నడవడిక మార్చుకుందాం. ఈ ముత్యములను, ఈ పరిశుద్ధమైనది కుక్కల దగ్గర వేయకండి, పందుల దగ్గర వేయకండి. ప్రభు కృప మనకు తోడేయండి, నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.